Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని తుళ్ళూరు విలేజ్ దగ్గర నిర్మిస్తున్న ఫోరెన్సిక్ ల్యాబ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ వచ్చేసి ఇండియాలోనే 8వ ఫోరెన్సిక్ ల్యాబ్ అనమాట. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించిన లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పుడు ఏంటంటే మెయిన్ బిల్డింగ్ ఏదైతే ఉందో Block 1, అది Block 1 కి సంబంధించిన అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే కంప్లీట్ అయింది. ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే Block 2కి సంబంధించిన సెకండ్ ఫ్లోర్ నిర్మాణం కోసం సెంటరింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ సెకండ్ ఫ్లోర్ కంప్లీట్ అయిపోయి ఇంకో ఫ్లోర్ నిర్మాణానికి సంబంధించిన పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దాని ఫ్రంట్ సైడ్ లోనే ఏంటంటే బలాస్టింగ్ రూమ్ అయితే ఉంది. ఆ బలాస్టింగ్ రూమ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. దాని పక్కనే సేమ్ అలాంటి రూమే ఇంకో గెస్ట్ హౌస్ లాంటిది అయితే వచ్చింది. ఇటు పక్క ఏంటంటే ఇంకో Block నిర్మాణానికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ Block వచ్చేసి అడ్మినిస్ట్రేషన్ Block అన్నమాట. ఈ Block కి సంబంధించిన పైలింగ్ వర్క్స్ ఎలా జరుగుతున్నాయి మీరు బ్యాక్ సైడ్ లో చూడొచ్చు. ఈ పైలింగ్ వర్క్స్ చేయడం కోసం ఒక ఐరన్ పిల్లర్స్ కూడా రెడీగా పెట్టుకున్నారు. ఈ ఐరన్ పిల్లర్స్ ఏంటంటే ఈ పైలింగ్ మిషన్ అనేది ద్వారా మొత్తం ఇది పెట్టిన తర్వాత ఈ ఐరన్ పిల్లర్స్ అన్ని లోపలికి అయితే దింపుతున్నారు. ప్రెసెంట్ ఆ పనులు అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ కి సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఈ అప్డేట్ వచ్చేసి నవంబర్ నెలకు సంబంధించిన అప్డేట్ అనమాట. ప్రెసెంట్ ఇప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయిందో మీకు డీటెయిల్ గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీకు కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి Block ఏ. ప్రెసెంట్ Block సికి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ Block సికి సంబంధించిన పైలింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన పనులు వచ్చేసి 2-3 డేస్ బ్యాక్ నుండి అయితే స్టార్ట్ అయినాయి. మీరు మొత్తం చూడొచ్చు, పైలింగ్ మిషనరీస్ తో ఇక్కడ పైలింగ్ వర్క్స్ అయితే చేసుకుంటూ వెళ్తున్నారు ఈ Block C నిర్మాణం కోసం. ఈ Block C ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ Block అంటారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి. ఈ ఫోరెన్సిక్ ల్యాబ్ వచ్చేసి N14 road పక్కనే ఉంటుంది.